అందరికీ నమస్కారం అండి. గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు గేదెలకి జనపకట్ట వేస్తాం కదా, దాని గురించి నేను చెప్పబోతున్నా. ఇది ట్రాక్టర్తో మా నాన్న ఎదపెట్టారు. ఎప్పుడంటే చేను ఇదంతా ఎదపెట్టాము. నేను అది కూడా తీసాను వీడియో, ఆ క్లిప్ కూడా దీనికి నేను యాడ్ చేస్తాను. అదంతా కూడా మేము ఎదపెట్టేసాం, ఇక్కడ వరకు ఈ లైన్ వరకు అని చెప్పేసి ఎదపెట్టేసాము. ఎగ్జాక్ట్గా ఇది మనం ఎన్ని రోజులు కోయాలంటే ఫిఫ్టీ డేస్కి కోయాలంట. ఫిఫ్టీ డేస్ కంటే ఇంకా ఇది పూత రాలేదు, ఇంకా ఫిఫ్టీ డేస్ కూడా కాలేదు. ఇప్పుడే జస్ట్ పూత ఇలా వస్తుంది అంతటా కూడా. ఫిఫ్టీ డేస్ అయిన తర్వాతనే కొయ్యాలి. ఇంకా జొన్న కూడా పెట్టాం గేదెలకి గడ్డి కోసం, పచ్చిగడ్డి కోసం. అది కూడా అంతే, ఫిఫ్టీ డేస్ అలా అయిన తర్వాత కొయ్యాలి అని చెప్పేసి జస్ట్ ఇంకా గేదెలకి వేయాలి అని చెప్పేసి ఎస్టర్డేనే స్టార్ట్ చేశారు. ఇదంతా పూత వచ్చిన తర్వాత మనం కోసి ఎండబెట్టేసి కట్టలు కట్టేసి ఎండుగడ్డిలో మోపులు మోపులుగా చేసి మధ్యలో వేస్తారు. అవసరమైనప్పుడు తీసి వన్ డేకి అలా ఒకసారి అలా వేస్తారనమాట. ఇవన్నీ పెట్టాము. కుప్ప తొక్కించాం కదా ఇక్కడ, ట్రాక్టర్ ఇదంతా తిరగడంతో ఇది ఇక్కడ కొంచెం అలవలేదు, ఇట్లా రౌండ్స్గా తిరుగుతుంది కదా. ఇంక ఇవన్నీ కూడా మధ్య మధ్యలో జొన్నలు ఆ రోజు ఎదపెట్టినప్పుడు తెల్ల జొన్నలు పచ్చ జొన్నలు ఎదపెట్టాం, పచ్చ జొన్నలు ఎదబెట్టాం కదా, అవి మధ్య మధ్యలో ఆ గింజలు కూడా ట్రాక్టర్ దాంతో వేసినప్పుడు అవి కూడా ఉన్నాయి, బాగా మలిచినాయి అన్నమాట.
అరే.
సో ఇదంతా కూడా జనుము అనమాట. ఇంకా కోతకైతే రాలేదు, ఇంకా టైం పడుతుంది. పూత వచ్చిన తర్వాత కొంచెం ఇది ముదిరిన తర్వాత అట్లా కోస్తారనమాట. ఇక్కడ వరకు గట్టు వరకు అదే ఉంది, జనుమే ఉంది. ఇది ఎండిన తర్వాత కట్ కోసి ఎండబెట్టి కట్టలు ఎలా కడతారు అనేది నేను చూపిస్తాను. ఆ రోజు ఇదంతా వేసినప్పుడు ఎర్లీ మార్నింగే వచ్చి వేసామన్నమాట. ఇదంతా కూడా చూపిస్తాను నేను. సో పక్కన వాళ్ళది ఇలా కోత అయితే కోసేశారు జనుముని. ఇదేంటంటే మిషన్తో కట్ చేపించారు వాళ్ళు. మిషన్తో కోసిన ఏంటంటే ఇలా మొత్తం ఒక చాపలాగా పరుచుకుంటూ వెళ్తారు. అదే మనం మామూలుగా మనం జనాలు కోయడం అయితే కొంచెం కొంచెంగా ఒక గ్యాప్తో వేసుకుంటూ వెళ్తారు. కట్టలు కట్టే వాళ్ళకు కూడా ఈజీ అవుతుంది అనమాట. సో ఇలా బా ఇది మిషన్తో కోసింది కాబట్టి ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళింది. ఇంకా వీళ్ళు వేరే వాళ్ళ చేత కట్టలు కట్టించుకుంటున్నారు, కొంతమందిని పిలిపించుకొని ఇలా కట్టలు కడతారనమాట. ఇలా బాగా ఎండిన తర్వాత కట్టలు కట్టేసి ఇప్పుడు మళ్ళీ గేదెలకి సమ్మర్లో ఎండుగడ్డ అయితే చెత్త ఏదైతే ఉందో వరిది అది తీసుకొచ్చి ఒక స్టోర్ లాగా చేసుకుంటారనమాట. ఇప్పుడు వేస్తే ఈ సమ్మర్లో మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వరకు ఉంటుంది.
ఆ వేసే క్రమంలో ఒక వరుస వామి వామి అంటాం మేమైతే, గడ్డిని స్టోర్ చేసుకునేది. అందులో ఒక వరుస వారికి ఎంత వాము ఉంటే అంత వరుస మటుకి వన్ టూ త్రీ అలా వరుసలు, ఎక్కువ గేదెలు ఉన్న వాళ్ళు ఎక్కువ వరుసలు అలా స్టోర్ చేసుకుని పెట్టుకుంటారనమాట. ఇలా కట్టలు కడతారు వీటిని కొంచెం మొత్తంగా తీసుకొని ఇలా దాంతోనే మళ్ళీ సపరేట్గా దానికోసం కొసలు అలా ఏముండవు, దాంతోనే కట్టలు కట్టేసి అలా వేస్తారు. ఇంకా పచ్చి ఏమన్నా ఉండగానే ఎండిపోతుంది, మగ్గుతుంది వామిలో అని చెప్పేసి ఇలా కట్టలు కట్టించుకొని వేసుకుంటారనమాట. ఇవి చాలా ఇష్టంగా తింటాయి గేదెలు కూడా, ప్రతి ఒక్కరు వేసుకుంటారు ఇక్కడ సైడ్ గేదెలకి ఈ జనుమునైతే. సో మాది ఇంకా కొన్ని డేస్లో కోతకు వస్తుంది, మొత్తం పూత రావాలి, ఆ తర్వాత దాన్ని కోపించాలి, తర్వాత కట్టలు కట్టించుకొని ఒక ఉడ్డాలాగా అంటే ఒక స్టోర్ లాగా ఒక కుప్పలాగా వాటిని వేయించుకొని తర్వాత మనం ఎండుగడ్డి పొలం నుంచి తీసుకెళ్ళి స్టోర్ లాగా చేసుకుని అంతా తీసుకున్న తర్వాత ఇది కూడా తీసుకెళ్ళి అక్కడ వేస్తాం. ఆలోపు వర్షాలు ఏమన్నా వచ్చినా దాన్ని కొంచెం జాగ్రత్త చేసుకుంటూ ఉండాలి. సో ఈ సీజన్లో అంటే సమ్మర్ వచ్చేస్తున్నా ఇంకా మా సైడ్ అయితే పొలం పనులు ఉంటూనే ఉంటాయి. ఇంకొన్ని డేస్ ఏప్రిల్ వరకు కూడా ఉంటాయి అన్నమాట. సో ఇదండి మా విలేజ్ మా విలేజ్లో అగ్రికల్చర్ పరంగా ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఇది ఉంటూనే ఉంటుంది. ఇంకా అగ్రికల్చర్ని పనులు ఏమేమి ఉంటాయని ఇలా ఎక్స్ప్లోర్ చేస్తూనే ఉంటాను మ్యాక్స్. సో వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.
అన్ని కుప్పలు జనుము కుప్పలన్నీ తొక్కిచ్చేసారు ఇక్కడంతా.
ఇవన్నీ కూడా వరి కుప్పలు తొక్కించినవి, అవన్నీ అవన్నీ కూడా ఉడ్డాలన్నమాట. కళ్ళాలంటారు, ఉడ్డాలంటారు.
అంతా అయితే మా జనుము అక్కడ వరకు కూడా పూత ఇప్పుడే
ఆ కళ్ళాలను మళ్ళీ దులుపుకొని వడ్లు ఏమన్నా ఉంటే అలా స్టోర్ లాగా పెట్టుకుంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి.
ఇలా వస్తుంది.
Thank you for watching.